జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో విందామా మరి? ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము మన దేవుడు ఉన్నవాడు. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామంలో మనం అందరం ప్రకాశించడానికి హృదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. బైబిల్ చదవండి. ప్రతి ఒక్కరు ప్రయాణాల్లో దేవుడు తోడుగా ఉండాలని ప్రతి ఒక్కరు ప్రయాణాల కోసం ప్రార్థించండి. వాతావరణం చేంజ్ అయింది కదండి, ప్రతి ఒక్కరు బలహీన పడుతున్నారు. అనేక ప్రాంతాల విస్తారమైన వర్షాలు, వారి కోసం భారం కలిగి ప్రార్థించండి. అలాగే ఈ దినము జీవంగాల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము కీర్తన గ్రంథము 24వ అధ్యాయం 1వ వచనం. భూమియు దాని సంపూర్ణత, లోకము దాని నివాసనము యెహోవాయే. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, భూమి దాని నివాసనం యెహోవాయే అని అంటే అండి. అంతే కదంట, ఈ చక భూజనులు కూడా యెహోవాయే. అవునండి, సృష్టికర్త అయిన సమస్తము సృష్టికర్తే. మనం ఆదికాండంలో చూడే మొదటి అధ్యాయము తెలిసిపోద్ది మనకి. సమస్తమైన సృష్టికర్త ఆయనే సృష్టించాడు. భూమి ఆకాశం ఆయనే సృష్టించాడు. ఎలుగు కలుగు అంటే ఎలుగు కలిగింది, చీకటి రమ్ము అంటే చీకటి వచ్చింది, చెట్లు నివసించమంటే నివసించింది, జంతువులు ఈ భూజనులకి సకల జంతువులు రాసులు అనేక, మనకి ఇంకా చాలా పేర్లు తెలియండి. ఎన్నో రకరకాల జంతువులు కూడా దేవుడే సృష్టించాడు. అందుకే మన దేవుడు ఉన్నవాడండి. హల్లెలూయా. ఆయన ఆనాడు ఉన్నాడు, ఈనాడు ఉన్నాడు, రేపు మనం ఆయన పరలోకంలో కూడా కలుసుకుంటాం. మనతో ఈ క్షణం కూడా ఉన్నాడు, పరిశుద్ధాత్మగా నడిపిస్తున్నాడు. ఆయన ఉన్నవాడండి. ఆయనకి సమస్తము సాధ్యమే. ఆయన సమస్తము చూస్తున్నవాడు. ఆయనకి మరుగంటూ ఏమీ లేదు. ఎందుకంటే ఆయన చేతిలో మనం ఉన్నాం కాబట్టి. హల్లెలూయా. ఆయన చేతి సృష్టి అయి ఉన్నాం మనం.
కాబట్టి ఆయన సర్వాంతి యామి, ఆయన పిల్లలు మనం. కానీ ఎటు తప్పించుకుంటాం, ఎటు వెళ్ళిపోతాం చూస్తున్నాం? ఆలోచించండి ఒకసారి. ఆయన ప్రజల స్తుతుల మధ్యన నివసించేవాడు అంటే మనం ఆయన నిత్యమైన స్తుతించాలి, అంతే తప్ప ఇరుకులు, ఇబ్బందులు, సీకు, చింతలు, దుఃఖపడడం ఇవన్నీ మనకి వచ్చిపోతాయి. కానీ ఆయన ఎప్పుడూ మన స్తుతుల కొరకు ఎదురు చూస్తున్నాడు. కాబట్టి నిత్యము నివసించేవాడు ఆయన. ఆయన ఎప్పుడు కూడా ఎలా స్తుతించాలన్నదే మన తపన అయి ఉండాలండి. హల్లెలూయా. దేవుడు కీర్తనకర్త అండి. ఆయన కర్త అయి ఉన్నాడు. ఈ మాట కీర్తన గ్రంథంలో ఉంటుంది. భూమి ఆయన మహిమతో నింపబడి ఉన్నది కనుక మనము ఆయన్ని ప్రత్యేకంగా స్తుతిస్తూ ఉండాలి. అలాగ మనం ఎప్పుడైతే స్తుతిస్తామో ఆయన మార్గం మనకి తేటగా కనబడుతూ ఉంటుందండి. ఈ కీర్తనలో మనం చూసుకుంటే ఉన్నవాడు, ఇది స్తుతులకి అధికారి అని ఉన్నప్పుడు ఆయన ఉన్నవాడండి. ఆయన ప్రజల మధ్య నివసించేవాడైన, ఏదో ఒక విగ్రహాలు ఉండే వ్యక్తి కాదు, ప్రజల మధ్యన ప్రజలతో ఆయన బిడ్డలతో ఉన్నవాడండి ఆయన. ఆయన ఎప్పుడు మనం స్తుతించేవారిగానే ఉండాలి. మన దేవుడు ఒక ప్రదేశానికి లేదా ఒక ఊరికి లేదా ఒక గుడికి లేదా ఒక గదికి ఒకరికే పరిమితం కాదండి. మన దేవుడు అందరికీ ఆయన పరిమితమైన, అందరికీ. ఇప్పుడు నేను మాట్లాడుతున్నానా, నేను ఎక్కడున్నానో మీకు తెలియదు, కానీ ఈ మాటలు ఎవరికి అవసరమో ఆయనకి తెలుసు. ఆయన మీకు అందజేస్తాడు నా ద్వారాగా. ఇప్పుడు నా పక్కన ఉన్నాడు, ఇప్పుడు మీరు ప్రార్థిస్తే అక్కడ మీ పక్కన ఉన్నాడు. ఆయన అందరిలో ఉన్నవాడండి. ఆయన ఒక ఇక్కడ ఉన్నాడు, ఈ మూల ఉన్నాడు, లేదా ఆ మూల ఉన్నాడు కాదండి, అన్ని మూలలా ఆయన ఏనండి. హల్లెలూయా. దేవుడికి అద్దులు లేవండి. అద్దె గోడలు ఏమన్నా మనం పాపాలు పెట్టుకోవాలి తప్ప ఆయనకంటూ ఏ అడ్లు లేవండి. కీర్తనాకారుడు ఇలా సూచిస్తున్నాడండి ఇక్కడ. ఉన్నతమైన దేవుణ్ణి నామమును మహిమపరిచినప్పుడు ఆయన అక్కడ ఉంటారని, అక్కడ ఆనందిస్తారని ఇక్కడ కీర్తనాకారుడు తెలుపుతున్నాడండి. మనం ఎప్పటికప్పుడు ప్రార్థనతో మొదలు పెట్టాలి మన జీవితాన్ని. ప్రార్థనతో పడకల మీదకి వెళ్ళాలి, ప్రార్థనతో లేవాలి. మన దినచర్యలో అంతా కూడా గలిబిళ్ళు, అనేక దుఃఖాలు, అనేక శ్రమలు, అందులో మన దేవుడి మేలు చూడలేకపోతున్నామంటే ప్రార్థన జీవితం తగ్గిపోతుంది. మనం సంపూర్ణంగా ప్రార్థనా జీవితం కలిగి ఉంటే, దేవుడితో సావాసం కలిగి ఉంటే పరిస్థితుల వైపు చూడం, కానీ ఆ పరిస్థితుల్లోంచి మనల్ని ఎలా నడిపిస్తున్నాడో దేవుడి వైపు చూస్తూ ఉంటామండి. హల్లెలూయా. అంతే కదండి, ఎవరైతే ఎక్కువగా ప్రార్థనలో ఉంటారో వారి జీవితం నెమ్మది కలిగి ఉంటుంది, సంతోషంగా ఉంటుంది, ఏమున్నా లేకపోయినా ఆయన స్వరమును వినగలుగుతారండి వాళ్ళు. హల్లెలూయా. ఆయన్ని మా దేవుడు గొప్పవాడు అని మీరు ఎప్పుడైతే మనస్ఫూర్తిగా ఆరాధిస్తారో ఆయన సంతోషిస్తారండి. దేవుడికి ఇష్టమైన నైవేద్యం ఏమైంది ఉందంటే ఆయన స్తుతించడం అండి. ఆయన స్తుతించడం అంటే ఆయనకి ఎంతో ఇష్టం. అసలు మనల్ని మనం సృష్టించడానికి కారణం కూడా ఆయన నామాన్ని మహిమపరచుకోవడానికే అండి. ఆయన నామాన్ని మహిమపరచుకోవడానికే. అంతేకాదు, పరలోకంలో కోట్లాది కోట్ల దూతలు అంటే ఎంతోమంది దూతలుండి ఆయన నిత్యము గంభీరమైన స్వరాలతో ఆయన స్తుతిస్తూ ఉంటారంటే అండి. అంతేకాదు, మన ప్రకటన గ్రంథంలో మరి చెప్తారు, ఆ దేవదూతలు స్తుతిస్తుంటే అక్కడ పరలోకం దద్దరిల్లిందంటే అండి. దర్శనం చూసిన యోహాను గారు చెప్తూ ఉంటారు, ఆయన పరలోకం దర్శనం చూసినప్పుడు ఆ ప్రకటన గ్రంథంలో ఉంటుందండి. ఆయన బాగా స్తుతించేవారు, మనసారా ఆరాధించేవారు ఆయన మధ్యన చాలామంది ఉన్నారు. కానీ దేవుడు మన స్తుతుల కొరకు ఎదురు చూస్తున్నాడు. ఆయన మన సృష్టికర్త. సృష్టికర్తను స్మరణించుకునే అర్హత మనకుంది, హక్కు మనకుంది. ఆయన్ని తప్ప మరి దేన్ని స్తుతిందాం? చాలామంది భౌతికంగా ఎక్కువ ఆ దేవుడి కంటే ఎక్కువగా ఏదో చేసేద్దాం అనుకుంటారు. కానీ అదంతా వ్యర్థమని మనకి సామెతల గ్రంథంలో తెలియజేస్తున్నారు. సామెతలు కదా, ప్రసంగ గ్రంథంలో చెప్తున్నారండి. ఎవరు రాశారు ప్రసంగ గ్రంథం అంటే మీ అందరికీ తెలుసు, పరమజ్ఞానమైన సొలొమోను రాశాడని కదండి. అంత పరమ జ్ఞానమైన ఆయన ఎంత మనం ప్రయాసపడినా వ్యర్థమే అని కూడా. కాబట్టి మనం ఈ లోకంలో ఎన్ని భౌతికంగా సంపాదించుకుని, ఎన్ని చేసుకున్నా, ఎన్ని కట్టుకున్నా అది వ్యర్థమే. ఆయన అధికంగా స్తుతించుకుందాం. ఆయనతో మనం అందరం కూడా అధికంగా కట్టబడదాం. ఆయన మన స్తుతులకి నిరంతరం అర్హుడై ఉన్నారండి. ఆయన స్తుతులకి అర్హుడైన వ్యక్తిని మనం స్తుతిస్తూ ఉంటే మన జీవితం కూడా ఎంతో ఆనందపద్రగా ఉంటుందండి. హలే దేవుడు ఈరోజు నీతో సూటిగా చెప్తున్నారు. ఈ మాటలు వింటుంది మీరు ఎవరైనప్పటికీ కూడా ఆయనతో మీరు కలిసి ఉంటే ఆయన సన్నిధి నీకు తోడై ఉంటుందని ఆయన చెప్తున్నారండి. హల్లెలూయా. మనం ఎప్పుడైతే ఆయన్ని హృదయపూర్వకంగా మహిమపరుస్తామో ఆయన అక్కడే ఉంటారు. నువ్వు స్తుతించడం, నువ్వు ప్రార్థించడం, నువ్వు ఆయన ఎలా ఘనపరుస్తున్నావో అన్నీ కూడా నీ పక్క నుండి ఆయన స్వీకరిస్తూ ఉంటాడండి. మన ప్రార్థనా జీవితం అంతగా మనం అలా కట్టుకున్నప్పుడు చూడండి, మోసే గారు కాదు, ఎక్కడికి వెళ్ళినా సరే బలిపీఠం కట్టుకునేవారంట. మోసే గారు ఎక్కడున్నా సరే దేవుడితో సాహసం. ఎంతమంది నేను కాలభాగం నడిపిస్తున్నాను, ఎంతమంది జనాంగమే, ఎంత నాయకత్వమే, అంతమంది ఉన్నా సరే ఆయన ప్రశాంతంగా దేవుని స్తుతించేవాడంటే. అంతేకాదు, దానియేలు చూడండి, రాజు దగ్గర అతను పని చేసేవాడు అయినా సరే నాకు ఎంత పని ఉన్నప్పటికీ కూడా రాజుకు తలవలసింది, నా సృష్టికర్త నేను స్తుతించాలి ముందని ఒక టైం కేటాయించేసుకున్నాడండి.
యోసేపు కూడా ఒక టైం కేటాయించుకుని దేవుడితో సావాసం చేస్తున్నాడు. ఏంటి ఇలా భక్తులు జీవితాలే దేవుడితో కేటాయించుకుని దేవుడితో వాళ్ళు జీవిస్తున్నారు కాబట్టి ఈరోజు మనం ఈ జీవగ్రంథంలో వాళ్ళని చూస్తున్నాం. మరి వారి మధ్యకి మనం చేరాలంటే దేవుడితో కేటాయించుకోవాలి, దేవుడితో ఎక్కువ కలుసుకొని ఉండాలి, ఆయన స్తుతిస్తూ ఉండాలి. ఎక్కువ సమయం పోనివ్వకండి, ఎందుకంటే మనకి సమయం లేదు కాబట్టి. పోయిన సమయం రాదు, పోయిన ప్రాణం రాదు. కాబట్టి ప్రాణం ఉండగానే సమయం సద్వినియోగం చేసుకుని దేవుని స్తుతిద్దాం. సజీవులే కదా ఆయన స్తుతిస్తారు, మృతులైన వారు స్తుతించలేరు కదా అని లేఖనం కూడా సెలవిస్తుంది కదా. మనం సజీవులుగా ఉందాం, ఆయన స్తుతిద్దాం. హల్లెలూయా. నీవు ఎప్పుడైతే అలా స్తుతిస్తావో ఆయన చాలా సంతోషిస్తారు. స్తుతించడం అంటే ఆయనకి చాలా ఇష్టం. స్తుతులకు అర్హుడైన అంతే కదండి. ఆయన ఈ లోకానికి మానవ మనుషులుగా జన్మించినప్పుడు సర్వోన్నతుడు స్థలములో మరి మహిమ కలుగునుగాక. మరి ఆయన ఎక్కడ అంటే ఆయన బిడ్డలకి సమాధానం కలుగునుగాక అని కూడా మాట లూకాసువార్తలో మనం చూస్తాం కదండి. మరి భూమి మీద ఆయన మన కొరకు జన్మించారు. ఆయన జన్మించిన చూస్తూ మహిమ కలుగునుగాక. మరి సర్వోన్నతుడు ఆయనకి మహిమ కలుగునుగాక అంటే మనం మహిమపరచాలి ఆయన్ని. మనకందరికీ సమాధానం తెచ్చాడు ఆయన. ఆ సమాధానం మనం పొందుకుంటూ ఆయన మహిమపరిచినప్పుడు ఆయన ఎంతగానో సంతోషిస్తాడంట. ఆయన చుట్టూ ఎంతమంది దూతలున్నా ఆయన అంతగా కాదు, కానీ నీవు నేను ఎప్పుడు స్తుతిస్తామని ఎదురు చూస్తేనే మన పక్కన ఉంటారండి ఆయన. హల్లెలూయా. బట్టి మన దేవుడు అద్దులు లేని దేవుడు మనతో ఉన్నాడు, నాతో ఉన్నాడు. నా దేవుని నేను స్తుతించుకోవాలి, నా దేవుని నందు నేను భయభక్తులు కలిగి ఉండాలి, నాలో ఉండి నన్ను నడిపిస్తున్నాడని మనం ఇలాగా సిద్ధపడి కలిగి ఉండాలండి. అంతే తప్ప సన్నిధిలో ఒకలాగా ఇంట్లో ఒకలాగా దేవుడికి అంతా తెలుసు, మరుగంటూ ఏమీ లేదు. కాబట్టి నా దేవుడు నాలో ఉండి నన్ను నడిపిస్తున్నాడు, ఆయన అధికంగా నేను స్తుతించుకోవాలి, బైబిల్ చదవాలి అని ఆయన స్తుతిస్తూ బైబిల్ చదువుతూ మీ దినచర్ని మొదలుపెట్టండి. అలాగే మీ దినచర్ని ముగింపు చేయాలన్నా సరే ప్రార్థన చేయండి, బైబిల్ చదవండి. అలా మీ జీవితం చక్కబెట్టుకోండి. మీ దినంలో ఉన్న ప్రతి గలిబిల్లి కూడా సులువుగా ఆయన తొలగిస్తాడు. ఆ రీతిగా మీ జీవితాన్ని సిద్ధపరచుకోండి. అట్టి కృపాదైనతే ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.